రావు కొణిదెల అనే నేను నాగేంద్రరావు కొణిదెల అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సుప్రీంగా ఎన్నికైన ఉన్న శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమే విశ్వాసం ఇదైతే చూపుతానని భారతదేశపు సార్వభౌమికారాన్ని సమగ్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తితో గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యుడినైన నాగేంద్రరావు అని నేను పరిషత్తు నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్తు మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేస్తున్నాను అనే నేను నాగేంద్రరావు కొణిదెల అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైన ఉన్న శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం ఇదైతే చూపుతానని భారతదేశపు సార్వభౌమికారాన్ని సముద్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని సతాసక్తితో గౌరవిస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను అని నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుని నాగేంద్రరావు అనే నేను పరిషత్ నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్తు మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను